పెళ్ళిళ్ళలో కూడా అయ్యగారు మంత్రాలు చదువుతూ పోతాడు. దాని అర్థం ఏంటో వీళ్ళకి తెలవదు. ఆ! ఊరికే ఆయన చదువుతాడు, దక్షిణ తీసుకొని వెళ్ళిపోతాడు. వీళ్ళు వీళ్ళ పని వీళ్ళు కెమెరామెన్లే పెళ్లి చేస్తా ఉంటారు.
అవును,
ఇది దీన్ని ది- అందుకేనా విడాకులు ఈ మధ్య ఎక్కువ పెరుగుతున్నాయి?
అంటే అదొకటే కారణం కాదు, అది కూడా ఒక కారణం. ఇప్పుడు ఏమవుతుందంటే
నాకు అదే అనిపిస్తది. ఇప్పుడు మీరు ఏదైతే మంత్రం చదువుతున్నారో, నాతి చరామి అంటే ఏంటి? అసలు అగ్ని చుట్టూ ఎందుకు తిరగాలి? అసలు ఆ మంత్రాల అర్థం ఏంటో చెప్తే కదా వాళ్ళకి ఎక్కుతుంది.
అర్థం మన సంప్రదాయంలో నాలుగు ఆశ్రమ ధర్మాలు ఉంటాయి. బ్రహ్మచర్యం, ఆ తర్వాత గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం.
గృహ అవును.
ఈ అన్నిట్లో కన్నా గొప్పది ఏంటి అంటే గృహ గృహస్థాశ్రమం అని చెప్పారు శాస్త్రంలో.
అవునా? ఆ!
బ్రహ్మచర్యంలో ఏం చేస్తాము? విద్యాబుద్ధులు నేర్చుకుంటాం.
అవును.
రేపటికంటూ ఏం దాచుకోకుండా జీవనం కొనసాగించాలంట.
అవును.
రేపటికి ఏమైనా దాచిపెట్టుకున్నాం అనుకోండి ఏమవుతుంది అంటే, ఇప్పుడు ఉదాహరణకి నా దగ్గర పదివేలు ఉన్నాయి, నాకు నాకు నెలసరి ఖర్చుకి ఐదు వేలు సరిపోతాయి. నాకు పదివేలు ఉంటే ఏం చేస్తాను నేను? ఈరోజు రేపటి నాకు డబ్బు కావాల్సిన సంపాదన ఉంది కదని చెప్పేసి ఈరోజు నేను కర్మలేం చేయను, అంటే చేయాల్సిన పనులు సరిగ్గా చేయను.
చెయ్యరు. అవును.
అదే బ్రహ్మచారికి అది ఉండకూడదు అని చెప్తుంది శాస్త్రం.
ఓహ్!
ఈరోజు భిక్షాటం చేస్తే తీసుకెళ్ళి గురుగారికి ఇచ్చేసి రేపటికంటే ఏం లేకుండా మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి.
ఆ!
రేపటికే ఉందంటే అలసట వస్తుంది, నిద్ర లేవాడు, చేయాల్సిన పనులు చేయడు. సో యాక్టివ్గా ఉండాల్సిన ఫేస్ బ్రహ్మచర్యం. ఆ తర్వాత గృహస్థాశ్రమంలో ఏం చెప్పారు అంటే, ఒకరు భోజనం పెట్టు, విద్య నేర్పించు. ఈ బ్రహ్మచర్యంలో ఉన్నటువంటి వారికి, వానప్రస్థంలో ఉన్నటువంటి వారికి, సన్యాసం వారికి చూడాల్సినటువంటి గొప్ప ఆశ్రమ ధర్మం ఎవరిదంటే గృహస్థాశ్రమ ధర్మం వారికి ఉంది, గృహస్థులకు ఉంది. కాబట్టి అంత గొప్పది ఏం చెప్పారు, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చెప్పారు. సో ఇప్పుడు ఆ ఏడు తరాలు చూసే సందర్భం లేదు. ఆ వంశంలో జన్మించినటువంటి వారి వారికి కనీసం మూడు తరాల పేర్లు తెలియదు,
వాళ్ళ అమ్మ నాన్న ఎవరో కూడా సరిగ్గా పట్టించుకోకుండా పెళ్లి చేసుకుంటున్నారు.
తెలియనటువంటి సందర్భాలు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఈ న్యూక్లియర్ ఫ్యామిలీ వ్యవస్థ రావడం కావచ్చు, ఈ మధ్య చూస్తున్నాం లివింగ్ టుగెదర్ అని చెప్పేసి వేరే వేరే సంబంధం లేకుండా. అసలు ఎందుకు చూడమన్నారు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు అంటే, ఆ వంశంలో జన్మించినటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు, ధనం ఉన్నటువంటి వాడి ఇంటికి ఇవ్వమని చెప్పాలి శాస్త్రం, గౌరవం చూడమని చెప్పారు, ఆ కీర్తి ఆ కీర్తి మర్యాదలు చూడమని చెప్పారు.
అది. అది.
కొన్ని సందర్భాల్లో భావమారిది లేకపోతే వివాహమే చేసుకోమని చెప్పారు.
అవును. నిజం.
మరి కాకూడదా అంటే ఎందుకు చేత అంటే యోగక్షేమాలు చేస్తారు, ఎవరిది, అక్కా బావలది.
అంతే గదా! యెస్.
ఇటువంటి సందర్భాలు ఈ ఆచారాలన్నీ కూడా ఊరికే పుట్టినటువంటి కావు. అట్లాంటి సందర్భంలో ఈ లివింగ్ టుగెదర్ అని చెప్పేసి ఎవరు ఎవరు పుడతారో అర్థం కాదు. సరే, పుట్టిన వాడి బాధ్యత ఎవరు తీసుకుంటాడో తర్వాత అర్థం కాదు. తర్వాత వాడిపై మోహం కలిగితే వాడితో ఈవిడితో పాటు వాడి కొడుకు కూడా పోతాడు. సో సంబంధం లేదు. చేయ తర్వాత వీడు పోతే వీడి వాడి కర్మలు వీడు ఎందుకు చేస్తాడు, వీడు చేయడు. వాడు పోయినప్పుడు సరే నిజంగానే తండ్రి చనిపోయినప్పుడు వాడు తెలియదు. సో ఇవన్నీ కూడా పాపానికి గల కారణం అవుతున్నాయి. మీరు అడిగినట్టుగా వివాహాలు ఆగిపోవడానికి గల కారణము అనేకంగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ గమనించి వివాహాన్ని నిర్ణయం చేయమని చెప్పారు. సరే, ఆ నిర్ణయం దాకా వస్తే ఫస్ట్ గుణగణాలు చూడమని చెప్పారు, జాతకాలు కలిసేలేవో చూడమని చెప్పారు, పద్ధతిగా గణపతి పూజతో మొదలుకొని ఈ కులదేవత ఆరాధన చేస్తాం, పోచమ్మ దగ్గర పోవడం కావచ్చు, ఇటువంటి అంటే ప్రాంతీయ ఆచారాలు బట్టి ప్రతి ఆచారాన్ని ఫాలో అవుతూ పదహారు రోజుల పాటు పెళ్లి యొక్క వేడుకలు చెప్పారు.
ఇట్లాగా ధర్మబద్ధంగా శాస్త్రీయంగా ఆచరించాల్సింది వివాహం అనేటువంటి అద్భుత ఘట్టం ఇది. దాంట్లో ఏమవుతుంది, ముహూర్త నిర్ణయం చేస్తారండి.
అలాగే
ముహూర్త నిర్ణయానికి వస్తే చాలామంది చెప్తుంటాను నేను, మీరు ముహూర్తాన్ని విశ్వసిస్తే నా దగ్గర రండి, లేకపోతే మీ సమయం మీ డబ్బు వృధా, నా సమయం వృధా.
అంతే కదా!
మీరు ఎప్పుడో నెల ముందు కన్సల్టేషన్ తీసుకుంటారు, తీసుకుని మా దగ్గరికి వస్తారు. ఏదో రెండు మూడు నెలల తర్వాత ఆరు నెలల తర్వాత మీరు పెళ్లి ముహూర్తం చేయించుకుంటారు. తర్వాత మాకు మాకు లీవ్ లేవండి, మా బంధువులు రావట్లేదండి, మా అన్న కొడుకు రావట్లేదండి, ఎవరో రావట్లేదని చెప్పి దాన్ని చేస్తారు. సరే, అవన్నీ సక్రమంగా ఉండి పెద్దవాళ్ళు సరిదిద్దిన పెళ్లి ముహూర్తం రాగానే మీరు చెప్పినట్టుగా ఆ ఫోటోగ్రాఫర్ల హడావిడి వల్ల పది గంటలకు పెళ్ళి ఉంటే తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుంది ఫోటోగ్రఫీ, పదకొండు గంటలకు కానీ వదిలిపెట్టరు వాళ్ళు. సరే, తప్పు వారిదని కూడా చెప్పలేము, వాడు విత్తం తీసుకున్నాడు కాబట్టి దాని ప్రతిఫలం వారికి ఇవ్వాలి, లేకపోతే వాడు ఊరుకోడు. కాబట్టి అంటే ఫస్ట్ వీరికి మనం చేసుకున్నటువంటి ఏంటి, దీనిపై మనం చేసేటువంటి ముహూర్తం ఎందుకు నిర్ణయం చేశాం? ఫస్ట్ ముహూర్తం నిర్ణయం లేకుండా కూడా పెళ్లి చేసుకోవచ్చు. మీకు ఆదివారం ఖాళీగా ఉన్నారు, ఆదివారం గెస్టులు బాగా వస్తారు, ఆదివారం మధ్యాహ్నం అయితే బాగుంటుంది, సాయంత్రం అయితే ఇంకా ఉత్సాహంగా ఉంటుంది అనేటువంటి భావన ఉంటే చక్కగా ఫంక్షన్ బుక్ చేసుకోవడం, ఇంకా ఫంక్షన్ కూడా తక్కువకు వస్తుంది మీకు ముహూర్తం లేకపోతే చక్కగా వివాహం చేసుకోవచ్చు.
అంతే కదా! అదే కదా!
కానీ ముహూర్తం యొక్క లక్షణం తెలుసుకోవాలి. ఎటువంటి సందర్భంలో చేయమన్నారు? మీకు చిన్న ఉదాహరణ చెప్తాను నేను, అంత లాంగ్గా డీప్గా అనాలిసిస్ చేయను. గురుబలం ఉంటే వివాహం చేసుకోమని చెప్పారు శాస్త్రంలో, మన పెద్దవాళ్ళు చెప్తారు గురుబలం ఉందా లేదా అని చెప్తారు. ఉదాహరణకి చెప్దాం, మీరు ఆఫీస్లో మీరు ఎండిగా ఉన్నారు, మీ వాళ్ళంతా కూడా ఉన్నారు. మీరు గురువు అనుకుందాం కాసేపటికి, మిగతా అన్ని గ్రహాలు అనుకుందాం. మీ దృష్టి ఉందనుకోండి వారిపై, ఏం చేస్తారు? అందరు సక్రమంగా పనిచేస్తారు. నిజంగా వాడు పని లేదు, ఏం చేస్తారు అంటే రీసెర్చ్ చేస్తుంటాడు, తర్వాత ఏం చేస్తే బాగుంటుంది చూస్తుంటాడు.
అంతే కదా!
ఏం లేకపోతే పక్క వాడిని అయితే వాడు ఇబ్బంది పెట్టాడు. నిజంగానే పని లేదు, వాడు చేయాల్సిన కర్మ అయిపోయింది అనుకుందాం, పక్కన వాడు ఇబ్బంది పెట్టాడు. అదే మీరు తలుపులు ముగి మూసుకొని చక్కగా లోపల కూర్చొని మీ పనిలో మీరు ఉన్నారు, సరే హెడ్ ఫోన్స్ పెట్టి ఏదో సార్ ఏదో సినిమా చూస్తారంటే భావనలో వాడు కలిగినప్పుడు ఏం చేస్తారంటే ఆ చైర్స్ అని దగ్గరికి వస్తాయి, ఏదో మాట్లాడుకుంటారు.
కలిగినప్పుడు
అంటే వారు చేయాల్సినటువంటి పని చేయకుండా ఇంకొన్ని కూడా చెడగొడుతుంటారు. సో ఇక్కడ ఏమవుతుందంటే గురువు దృష్టి ఉన్నప్పుడు దుష్టగ్రహాలు కూడా దుష్ట ఫలితాలు ఇవ్వలేవు.
ఓకే.
నిజంగానే జాతకంలో దోషం ఉంది, కానీ కొన్ని ప్రభావం వల్ల దాన్ని అధిగమించేటువంటి యోగాలు కూడా ఉంటాయి కదా మనకి, గోచారిత్య గ్రహం అనుకూలంగా ఉండడం అటువంటి సందర్భాల్లో. సో అందుకే గురుబలం ఉన్నప్పుడు చేసేటటువంటి శుభకార్యాలు నిలుస్తాయి. ఈ మధ్య ఏమవుతుంది, ఆ మనం చూసి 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 నిమిషాలతో రాస్తారండి పెళ్లి ముహూర్తం, పది గంటల నలభై మూడు నిమిషాలు అని రాస్తారు. అదేం కర్మ అని చెప్పేసి ఇప్పుడు లిప్తకాలం ఒక నిమిషం పాటు ముహూర్తం రాయాల్సిన సందర్భం ఏంటి? పెళ్లి క్రియ అంతా కూడా రెండు గంటలు మూడు గంటలు జరిగేటువంటి క్రియలో ఒక నిమిషాన్ని గుర్తించి రాస్తుంటాం. అంటే ఎంత విశేషమైతే కొన్ని మాసాల నుంచి చూసి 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 తారాబలాలు కలిసాయా చూస్తారు, ఆ సమయంలో గురుబలం ఉందా చూస్తారు, సూర్యబలం శుక్రబలం ఉందా చూస్తారు. ఇవన్నీ చూసి మనమే నిర్ణయం చేసినటువంటి ముహూర్తాన్ని మనమే గౌరవించకపోతే దానివల్ల ఉపయోగం ఏమిటి? విశ్వాసం లేదు. విశ్వాసం మీరు విశ్వసించినా విశ్వసించకున్నా గ్రహాలు వాటి ప్రభావం ఇవ్వకజాలవు. అయ్యా నేను సూర్య
అంటే గురుగారు తాళి కట్టడమా? తల మీద జీలకర్ర బెల్లం పెట్టడమా?
కొన్ని సాంప్రదాయాల్లో మనం చూసినట్లయితే మహారాష్ట్ర ప్రాంతంలో పోతే జీలకర్ర బెల్లం పెడతారు.
అచ్చా!
వాడు తాళి ఎప్పుడు కడతారంటే అప్పగింతలో తాళి కడతారు.
మీరు మహారాష్ట్ర ప్రాంతంలో చూడండి, పూణే ముంబైలో అంతా నడిచేటువంటి ఆచారం అది.
అచ్చచ్చ! ఓకే.
మనం అందం లేదా మాంగళ్య ధారణ చేస్తుంటాం.
అవును.
కనీసం జీలకర్ర బెల్లం పెట్టడంలో అంతర్యం ఏంటంటే అవి రెండు విడిపోవు గనుక కలిసిమెలిసి ఉండాలనేటువంటి ఆశీర్వచనం చేత మంగళాష్టకాలు అంటే శుభం చే చేకూర్చేటువంటి కొన్ని మంత్రపారాయణలు చేసుకుంటూ అక్షింతలు వేస్తుంటారు.
అవును.
అది ఆశీర్వాదాలుగా పెద్దవాళ్ళంతా కూడా మనమంతా లేచినప్పుడు వేస్తుంటాం. పంచమాంగళ్యంలో మంగళసూత్ర ధారణ ఒకటి, మట్టెలు ఒకటి, ఇవన్నీ కూడా పెట్టుకోవడం, బొట్టు పెట్టుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా ఒక అమ్మాయి వివాహమైన తర్వాత ఆచరించాల్సినటువంటి ధర్మం.
అవును. <clears throat> అవును.
దాంట్లో మంగళసూత్రం ప్రధానమైంది. మంగళసూత్రం ప్రధానమైంది కనుక ఆ మంగళసూత్ర ధారణ చేయమని చెప్పారు ఈ సమయానికి.
రైట్. సమయానికి.
ఈ మధ్య ఏమవుతుందంటే మంగళసూత్ర ధారణ కాకుండా కనీసం జీలకర్ర బెల్లమైన పెట్టండి అయ్యా అని చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు అది పోయింది, ఇది పోయింది, ఇప్పుడు ఇప్పుడు అది పోయింది, ఇది పోయింది.
అదే నాకు కన్‌ఫ్యూజనొచ్చింది.
కనీసం ఏంటంటే పంతులు గారు పది గంటల నలభై ఐదు నిమిషాలు పెళ్లి కదా, ఆ టైంకి మండపం సరిపోతుందని వాడు కుడికాలు పెడతాడు లోపల.
అబ్బా!
కుడికాలు పెట్టగానే ఇంకోటి ఫోటోగ్రాఫర్ వచ్చి బయటికి తీసుకెళ్తారు. సార్ రెండు నిమిషాలు సార్, పంతులు గారు రెండు నిమిషాలు అండి. వాడు తప్పు అనలేము, వాడి వృత్తి ధర్మము, తీసుకున్న ద్రవ్యానికి న్యాయం చేయాలి. ఆ టైంలో ఇక్కడ మా బ్యూటీషియన్ వస్తారు, కొద్దిసేపు అండి బయటికి వెళ్ళి వచ్చాక మేకప్ చేయాలి.
అవును. <chuckles> అవును.
సో ఇవన్నీ చేసుకోవాల్సిన ఆలోచన ఉన్నప్పుడు చేయకూడదన్న ఉద్దేశం కాదు. ఖచ్చితంగా వివాహం అంటే వేడుకగా చేసుకోవాల్సిందే, అందంగా కనిపించాల్సిందే, ఉత్సాహంగా ఉండవలసిందే. కానీ ముహూర్తానికి కూడా తగు ప్రాధాన్యత ఇవ్వవలసిందే. ఇది లేనప్పుడు ఇవన్నీ వృధా.
ఇవన్నీ వృధా.
జీవితం బాగాలేనప్పుడు ఎంత అందంగా కనిపిస్తే ఏం లాభం?
ఏం లాభం?
మనసులో వ్యధ ఉన్నప్పుడు ఎంత డబ్బున్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా, చుట్టూ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మనతో సారీ మనం వివాహం చేసుకుని వివాహం చేసుకుంటే రెండు కుటుంబాలు కలుస్తాయని చెప్తారు. మరి అదే నశిస్తున్నప్పుడు ఎంత అందంగా ఉంటే ఏం లాభము, ఎంత డబ్బులు ఉంటే ఏం లాభము, ఎన్ని ఫోటోలు తీసుకొని ఫ్రేములు కట్టించుకుంటే ఏం లాభము, ఎన్ని యూట్యూబ్లో వీడియోస్ ట్రైలర్స్ పెట్టుకుంటే ఏం లాభం? కావాల్సింది ఏంటి? ఆ బాండింగ్ కావాలి. ఆ బాండింగ్ ఉన్నప్పుడు ఇవన్నీ, ఇప్పుడు పూర్వకాలంలో ఇవన్నీ లేవండి. ఏదో ఫోటో ఉండేది. ఇప్పుడు మా తాతగారితో నాన్నగారు చూస్తుంటాం, ఏదో ఒక ఫోటో ఉంటుంది, దాన్ని మనం పెట్టుకుంటాం భద్రంగా.
ఎందుకు సార్ వాళ్ళకి ముహూర్తాలు లేకుండా కూడా కొన్ని పెళ్ళిళ్ళయ్యుంటాయి. అసలు ఇన్ని జ్యోతిష్యాలు ఇవన్నీ చూసారు అప్పట్లో. అయినా కూడా వాళ్ళు ఎంత చల్లగా ఉన్నారు, చక్కగా ఉన్నారు.
వారు చేసేటువంటి ఏంటంటే జ్యోతిష్ శాస్త్రంకి బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ముందుగా చెప్పినట్టు జ్యోతిష్ శాస్త్రానికి కర్మ సిద్ధాంతానికి పరస్పర సంబంధాలు ఉన్నాయి.
హ్మ్.
వాటి మధ్య భేదం చెప్పలేం మనం.
ఓకే.
జ్యోతిషానికి కర్మకి వేరు చేసి చెప్పలేం. బాగా గమనించినట్లయితే కొన్ని సందర్భాల్లో వివాహం ముహూర్తం లేకున్నా జరిగిన సందర్భాలు ఉన్నాయి. అసలు జాతకాలు కొన్ని సందర్భాల్లో చదువుకున్నటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు చాలామంది, వాళ్ళు జాతకాలు రాయలేదు. ఏదో పండితుని దగ్గర పోతే నా అక్షరం నారాయణ పేరు పెట్టారు అంటే నారాయణ పెట్టారు, నాగమ్మ పేరు పెట్టారు నాగమ్మ పెట్టారు. ఆ పేరు ప్రకారం తారాబలం చూశారు ఆ పండితులు, వారు ఉన్నటువంటి అనుష్ఠాన బలంతో ఈ ముహూర్తం బాగుంటుందని చెప్పారు. ఆ ముహూర్తాన్ని పెళ్లి చేసుకున్నారు. కొందరు సందర్భం కుదరక
అప్పట్లో గాంధర్వ వివాహాలు, రాక్షస వివాహాలని చేసుకునేవాళ్ళు కదా!
అవును నడిచినటువంటి.
అవి కూడా నడిచిపోయినాయి గదా!
కానీ ఈ ధర్మబద్ధంగా జరిగేటువంటి వివాహంలో కూడా మీరు చూడండి, వందలో తొంభై తొమ్మిది వివాహాలు నిలబడ్డాయి.
అవును. కరెక్ట్.
ఎక్కడో దగ్గర విడిపోతే ఊరికొకరు మండలానికి ఒకరు ఉంటే ఆ ఊరంతా చెప్పుకునేది.
ఓహ్! ఇట్లా విడిపోయారట అని. అవును.
అది ఇప్పుడు ఏంటండి, ఒక ఒక కాలనీలో చూస్తే పది వివాహాలు జరిగితే ఆరు విడిపోతున్నాయి.
మీ ఇంకా విచిత్రం ఏంటంటే ఖచ్చితంగా రెండు పెళ్ళిళ్ళు అవుతున్న జంటలే ఉన్నాయి ఇప్పుడు.
అవును, ఎందుచేత అంటే వారు చేసేటువంటి జాతకాలు చూసినా చూడకున్నా వాళ్ళు చేసేటువంటి కర్మలు బాగున్నాయి. ఇప్పుడు మీరు గమనించండి, ఇంటికి ఎవరైనా బంధువు వచ్చారనుకోండి, కూర్చోబెట్టి భోజనం పెట్టేది అన్నశాంతి. ఇప్పుడు మనం పూజలు చేస్తే, వ్రతాలు చేస్తే, పెళ్ళిళ్ళు చేస్తే భోజనం ఎందుకు పెడతాము? తృప్తిగా ఇచ్చేటువంటి దానంలో అన్నదానం ఒకటి. దానం చేయమని చెప్పారు, ప్రతి దాంట్లో దానం చేయమని చెప్పారు మన శాస్త్రంలో. మన సనాతన ధర్మ మన సనాతన ధర్మంలో గొప్ప విషయం ఏంటంటే దానంతో కూడుకున్నటువంటి సంప్రదాయం మనది. సో అన్నశాంతి కోసం మనం భోజనం పెడుతుంటాం, వ్రతం చేసినా, పూజలు చేసినా, ఏ శుభకార్యం చేసినా భోజనం క్రమను పిలుస్తుంటాం. రెండవది, గృహస్థుడు అనేవాడు ఒకరికి భోజనం పెట్టకుండా తినేవాడు కాదు. రెండవ, సూర్యోదయ పూర్వమే నిద్రలేచేవారు, ప్రతి ఇంట్లో పాడి ఉండేది, గోసేవ చేసేవాడు. చేసేటువంటి మంచి కర్మలు ఉన్నప్పుడు స్వల్పమైనటువంటి దుష్కర్మలు తొలగిపోతాయి, దాంట్లో సందేహం లేదు. ఇప్పుడు మీ దగ్గర పది రూపాయలు ఉన్నాయి, మీకు ఒక రూపాయి ఒక రూపాయి అప్పు ఉంది, నష్టమేముంది, తొమ్మిది రూపాయలు ఉన్నాయి, దాంతో ఆనందంగా ఉంటారు. సో దుష్కర్మలు కొంత ఉండే సత్కర్మలు బాగా చేయగలిగితే, సత్కర్మలు చేసేటువంటి శక్తి సామర్థ్యాలు బుద్ధి జ్ఞానం కేవలం మనిషికే ఉంది. మిగతా ఏ జంతువులు, ఏ పక్షులు, ఏ ఏ జీవి కూడా ఏ ప్రాణి చేయలేదు. కాబట్టి బుద్ధి జ్ఞానంతో విచక్షణ చేత మనకు కలిగేటువంటి దుష్కర్మల వల్ల ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి జ్యోతిష్యం ముందుగానే చూసి చెప్తుంది. దాన్ని అధిగమించాలంటే ఏం చేయాలి? ఆ మార్గంలో నడవండి, తప్పకుండా ఆ దుష్ఫలితాల నుంచి అతిక్రమించ సారీ ఆ దుష్ఫలితాల నుంచి అధిగమించవచ్చు.